భోజన ప్రియులందరికీ స్వాగతం. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఫ్రైడ్ రైస్. పెన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. చిన్నగా ముక్కల కింద కట్ చేసుకున్న గార్లిక్ వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఎగ్స్ వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం చిల్లీస్ యాడ్ చేసుకుందాం. ఇవంతా బాగా ఫ్రై అయిన తర్వాత పాలక్ యాడ్ చేసుకోవాలి, పాలకూర. ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి దాన్ని. కొంచెం కూర పాలకూర పచ్చిగా ఉంటుంది కదా, అదంతా మగ్గేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు, ఉప్పు, ఇదంతా బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుందాం. బాగా ఫ్రై బాగా ఫ్రై చేసుకోవాలి మొత్తం ఆ పచ్చివాసన నీళ్ళు అంతా పోయేదాకా. ఇప్పుడు రైస్ యాడ్ చేసుకుందాం. మళ్ళీ కొంచెం పసుపు, కారం, ఉప్పు, షుగర్. బాగా మొత్తం అన్నమంతా కలిసేలా కలుపుకోవాలి. కావలసిన వాళ్ళు ఆప్షనల్గా నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. అంతేనండి, మన పాలక్ ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. ఇందులో ప్రోటీన్, ఫైబర్, గ్రీన్స్తో పాటు పాలకూరలో ఉన్న పోషకాలు కూడా అందుతాయి మనకి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన Itlu bhojanapriya ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thanks for watching.